తెలంగాణలో నవలా రచయిత్రులు, తెలంగాణలో కాదు అసలు ఓవరాల్గా నవలా రచయిత్రులు ఎక్కువగా ఉన్నారు, కథా రచయిత్రులు తక్కువగా ఉన్నారు. నవలలు రాసిన వాళ్ళ పేర్లు చెప్పమంటే చాలా మంది పేర్లు చెప్తాం మనం. యద్దనపూడి అంటాం, అరికెపూడి అంటాం, కౌసల్యాదేవి అంటాం, ఇంకోటి అంటాం, ఇంకోటి అంటాం. మరి అంత విస్తృతంగా నవలలు రాయగలిగినటువంటి వారికి ఎందుకు కథలు రాయటం ఆలస్యమయ్యింది? ఇది ఒక పరిశోధనాంశం మీ బుర్రలో వేస్తున్నా. అంటే నవలలు రాయగలిగిన వాళ్ళు కథ రాయటం కష్టమేంటి అంటే, ఇది కామెంట్ అనుకోమాకండి, విషయాన్ని రెండు మాటల్లో ఎప్పుడూ స్త్రీ చెప్పదు. అంటే ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఇంట్లో ఈ పని చెయ్యి, ఆ పనిని నాలుగు రకాలుగా చేయటానికి ఆమెనే చెప్తుంది. చెప్పావు కదా ఈ పని నేను చేస్తాను కదా అంటే మొత్తం ఆమెనే చెప్తుంది. అంటే స్త్రీ కోణం నుంచి రచనా కోణాన్ని మిత్రుడు చెప్పినటువంటి శైలిని కూడా అర్థం చేసుకోవటానికి కొన్ని కారణాలు ఉంటాయండి. ఎందుకు దళిత రచయిత ఇట్లాగే రాస్తాడు, ఫలానా వారు ఇలా రాస్తారు, ఫలానా వాళ్ళు ఇలా రాస్తారు అని మనం కొన్ని కారణాలు పెట్టుకుంటాం. స్త్రీ రాసేటటువంటి కవితలో లేదా కథలో మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి, సంభాషణ ఎక్కువగా ఉంటుంది, కథనం కొంచెం తక్కువగా ఉంటుంది. మిత్రులు చెప్పాలి, దేవేంద్ర గారు మిగతా మిత్రులు చెప్పాలి, ఎందుకు సంభాషణ ఎక్కువగా ఉంటుంది? ఆమెకి మాట, ఆమె చెప్పుకుంటూ పోవటం కాదు మాట. అందుకని రెండు మాటలు కాగానే ఒక మాట అక్కడి నుంచి వస్తుంది. ఇది శైలీ పరంగా ఉండేటటువంటి కారణం. అంటే ఈ విషయం ద్వారా విమర్శకులు కూడా ఉన్నారు కాబట్టి వేదిక మీద నవలా రచయిత్రులు ఎక్కువగా ఉండి కథా రచయిత్రులు తక్కువగా ఉండే అవకాశం లేదు, ఉండకూడదు. అయినా ఎందుకు తక్కువగా ఉన్నారు అన్నప్పుడు కవిత్వము కథ దృష్టితో చూసినప్పుడు ఈ క్లుప్తంగా చెప్పే లక్షణం స్త్రీలో లేదు.
క్లుప్తంగా చెప్తే ఎవరికి అర్థం చేసుకునే వాళ్ళు లేరు సార్.
ఓకే, కథలే ఎక్కువ వచ్చాయని దేవేంద్ర గారు ఎందుకంటున్నారు అంటే, ఒక నవల 10 కథలు, సంఖ్య చూసినప్పుడు ఎక్కువ అనిపిస్తుంది.
అందుకే.
నవలలు 10 రాశారు, కథలు 1000 రాయగలరు. ఆ అర్థంలో చూడండి, కథలు ఎక్కువ అంటే సంఖ్య దొరుకుతుంది మనకి. ఆ తేడా.